అందరికీ హాయ్ అండి. సఖీ వంటగదిలో ఈరోజు ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే రైసు, టిఫిన్స్ దేంతో అయినా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా విడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా తిన్నగాని అద్భుతంగా ఉంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. ఈ రుచి ఎప్పుడు మర్చిపోలేరు. ముందుగా ఇక్కడ నేను పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకున్నాను. వేసుకొని వీటిని మంచిగా వేయించుకోవాలి. తక్కువ మంటలో వేయించుకోవాలండి, మాడిపోవద్దు అస్సలు. మాడిపోతే చేంజ్ అయిపోతుంది ఇది పొడి మొత్తము. ఇలా తక్కువ మంటలో చూడండి, ఇలా లైట్గా ఫ్రై అవ్వాలి. ఇలా తక్కువగా వేగిన తర్వాత ఒక 2 టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు కొబ్బరి పొడి వేసుకోవాలి, లేదా కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. వేసుకొని ఇది ఒక 1 మినిట్ పాటు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకొని చల్లార్చుకోవాలి. అదే ప్యాన్లో ఒక గుప్పెడంతా కరివేపాకండి, ఒక కట్ట తక్కువ, ఒక గుప్పెడంతా తీసుకోండి, మీ హ్యాండ్ ఫుల్ అంతే. తీసుకొని ఇలా నేను కడిగి వేసానండి. అది తేమంతా పోయే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. తక్కువ మంటలో వేయించుకుంటే చక్కగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత అదే ప్యాన్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అది పక్కకనేసి కరివేపాకు ఒక 5-6 ఇంత సైజ్ తీసుకున్నాను చూడండి. చింతపండు తీసుకొని ఆ వేడికి కొద్దిగా ఆ తేమేమైనా ఉంటే పోతుందని అలా పెట్టాను అంతే. వేడి ప్యాన్లో పెట్టిన తర్వాత అది కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇది కొబ్బరిది పల్లీలది ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా చక్కగా చల్లారిపోయిందండి. చూడండి, ఇలా అంటే గలగల సౌండ్ రావాలి కరివేపాకు, అంతవరకు వేయించుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇది కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. మనము అరకప్పు పల్లీలు తీసుకున్నాము, అరకప్పు కొబ్బరి పొడి తీసుకున్నాం కదా, ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలి. ఈ రేషియోలో అయితే కరెక్ట్గా ఉంటుంది. ఇది వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి, అస్సలు బరకగా ఉంచకండి. ఇప్పుడు దీంట్లో ఒక 2 టీ స్పూన్ల బెల్లం పౌడర్ వేస్తున్నానండి. మీరు బెల్లమైనా వేసుకోవచ్చు, నేను ఇది ఆర్గానిక్ బెల్లం వేస్తున్నాను. ఒక 2 టీ స్పూన్లు వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను 2 టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను, మీరు మీ రుచికి తగినంత వేసుకోవచ్చు. ఇందులోనే కారం పొడి వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్లు వేస్తున్నాను నేనైతే. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు, తక్కువ అంటే తక్కువ, ఎక్కువైతే ఎక్కువ. ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, పొట్టుతోనే వేసుకోవాలండి. ఒక 1 టీ స్పూను పసుపు వేసుకోవాలి.
ఇవన్నీ వేసుకొని ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి, పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇది ఇలా పౌడర్ లాగా పట్టుకుంటేనే రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఒక గ్లాస్ జార్లోకి ఇలా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే ఒకసారి చేసి పెట్టుకున్నామంటే వేడివేడి అన్నంతో కానీ టిఫిన్స్లో కానీ ఇడ్లీ దోశ దేంతో అయినా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. దీంట్లో బెల్లం వేయటము, కరివేపాకు, చింతపండు ఇవైతే అస్సలు మర్చిపోకండి. బెల్లం ఖచ్చితంగా వేసుకోండి. బెల్లం ఇష్టం లేదు అనుకున్నా కానీ బెల్లం వేస్తేనే రుచి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.